అమ్మాయి ఇంకో విషయం కూడా మెన్షన్ చేసింది కంపల్సరీగా నాకు వర్జినే కావాలి వన్స్ నీతో కాపురం చేశాక నువ్వు వద్దు అని చెప్పేసి నన్ను నా భర్త ఇలా అంటున్నాడు అని చెప్పేసి అంటుంది అదే అండి సై సైకో వాడిదొక అంటే ఏం మాట్లాడాలి దీనికి ఏం సమాధానం చెప్పాలా భార్యాభర్తల బంధం అంటే వీడిని పబ్లిక్ గా ఉరేసి ఏం చేయాలో అది చేయాలా సైయో సౌదీనో లేకపోతే అట్లాంటి చోట్లకి వెళ్ళి పంపిస్తే ఆ వర్జిన్ దేనికోసం కావాలో అది కట్ చేసి ఈ ఏలాడేస్తారు వీడిని రోడ్డు మీద అలాడేస్తారు అలాంటి పనిష్మెంట్లు ఏమైనా ఉంటే ఈ దగ్గ బాజి దరిద్రపు నా కొడుకులకి కరెక్ట్ గా దారిలోకి వస్తారు వీళ్ళందరూ వీళ్ళందరికీ లేకుండా సమాజంలో కూడా నాకెందుకులే నాకెందుకులే మాది ఎందుకులే మాదెందుకులే అని ఊరుకోబట్టే ఎవరికి వాళ్ళు ఊరుకోబట్టే ఇవాళ ప్రతి ఒక్క సంసారాల్లోనూ ఈ యొక్క సహజీవనాలు స్టార్ట్ అయిపోయినాయి ప్రతి ఒక్క ఇంట్లోకి ప్రతి ఒక్క కూతురు జీవితంలోకి ప్రతి ఒక్క కొడుకు జీవితంలోకి ప్రతి ఒక్క ఇంట్లోకి వచ్చి చేరిపోయినాయి ఇవన్నీ మ్యామ్ మీకు పెళ్ళింది నాకు పెళ్ళైంది ఇది కామన్ గా అడుగుతున్న భార్య దగ్గర లేనిది బయట మనిషి దగ్గర ఏముంటుంది వాళ్ళని అడగాలి ఎందుకంటే ఎవరి దగ్గర నుంచి ఇప్పుడు అదే వాడు వాడు క్లియర్ గా చెప్పాడు కదా నువ్వు వి నువ్వు అయిపోయావు ఇంకో వర్జన్ కావాలన్నాడు వీడికి కూడా నీ టేస్ట్ అయిపోయింది ఇంకో టేస్ట్ కావాలి అర్థమైందా బట్ రోజు ఇప్పుడు ఇంట్లో చేసిన ఉప్మా రోజు చేసే ఉప్మా కదమ్మా అది బోర్ కొట్టేసింది పక్కన బయటికి వెళ్ళిన చూసిన తర్వాత ఆ ఉప్మాలో పురుగులు వేస్తారు పెంట వేస్తారు ఏమేస్తారు ఈ దరి దరిద్రాలన్నీ కొన్ని కొన్ని చూసి ఐస్ క్రీములు ఏం కలిపాడు ఇంకో దాంట్లో అవన్నీ రంజుగా తింటాం మనము ఎందుకంటే దరిద్రానికి అలవాటు అలవాటు పడిపోయినటువంటి ఈ బుర్ర దరిద్రాల వైపుకే వెళ్తుంది శుచి శుభ్రత ఎవరికి అవసరం లేదు ఇలాంటి కక్కుర్తి వెధవలు అంటారు వీళ్ళని కక్కుర్తి తనం ఉన్నటువంటి వెధవలందరూ వేసే బజార్ అనమాట ఇవన్నీ కూడా ఆడవనే మగవని అండ్ అన్నిటికంటే ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్ లో ఉన్న డైలాగ్ చిన్నపిల్లలు కూడా చెప్తున్న విషయం ఇది లైక్ అంటే చిన్నపిల్లలు ఇన్ ద సెన్స్ టీనేజర్స్ కూడా చెప్తున్న విషయం సుప్రీంకోర్టే తీర్పిచ్చేసింది కదా సుప్రీంకోర్టు తీర్పిచ్చిందని ప్రతి ఒక్క నా కొడుకుని ప్రతి ఒక్క చెత్త మొహాన్ని ఆడవాళ్ళని తిట్టకూడదు కాబట్టి తిట్టకూడదు ఎందుకంటే వాళ్ళని నేను తిట్టానంటే వంద మంది బయలుదేరుతారు కాబట్టి కానీ తిడతా చెత్త ఇళ్ళకి చెప్పులు తీసుకుని కొట్టాలి ఒరే దరిద్రుడా అమ్మ పతి వ్రతా శిరోమణి అసలు సుప్రీంకోర్టు ఎన్ని పేజీలు తీర్పిచ్చిందో నీకు తెలిసానే తెలిసారా చదవమను సుప్రీంకోర్టు తీర్పు ఆ తీర్పు మీద ఎన్ని పేజీలు ఉందో చెప్పాను ఇది అనవసరం సుప్రీంకోర్టు బతకమంది కానీ ఏ గ్రౌండ్స్ దానికి జనానికి కావాలో దాన్ని మాత్రమే గుర్తుపెట్టుకుని మిగతా నాలాంటాల దగ్గర మాట్లాడమను అప్పుడు నేను మాట్లాడతాను కదా నీలాంటాల దగ్గర ఇంకొకళ్ళ దగ్గర సామాన్యుల దగ్గర మాట్లాడితే మూసుకుని కూర్చుంటారేమో నా దగ్గరకు వచ్చి సుప్రీంకోర్టు బతకమంది అనంటే ఆ సుప్రీం కోర్టు ఏం చెప్పిందో తెరా బాయ్ నీకు నచ్చినటువంటి దానికి నువ్వు అండర్లైన్ చేసావు నీకు పడే శిక్షల్ని నేను అండర్లైన్ చేస్తా నువ్వు నాకు కలిగిచ్చేటటువంటి ఇన్కన్వీనియం నువ్వు నా నువ్వు నువ్వు ఈ పని చేస్తూ యాంటీ సోషల్ సిచ్యుయేషన్స్ ని క్రియేట్ చేస్తూ నాకు ఇబ్బ నీకు వ్యక్తిగత స్వేచ్ఛ ఉన్నప్పుడు నా హక్కులు నాకు లేవా నా హక్కులకి భంగం కలిగినప్పుడు నువ్వు ఏం చేస్తున్నావో ఆ పనిని ప్రశ్నించే హక్కు కూడా నాకే ఉంది దిస్ ఇస్ ద పాయింట్ నీకు సుప్రీంకోర్టు నీ వ్యక్తిగతంగా ఇష్టం వచ్చినట్టు బ్రతికే ఉంది అలాగే నా వ్యక్తిగతమైనటువంటి హక్కుల్ని హరించే పని నువ్వు చేస్తున్నప్పుడు నీ మీద వంద కేసులు పెట్టేటటువంటి వెసులుబాటు నాకు దండిగా ఉంది నీకంటే నీకు ఇంకా ఒక పదమే మా వార్తా నేను పద్నాలుగు సెక్షన్లు చెప్తాను నీ మీద పెట్టడానికి అర్యు రెడీ దికుమాల మాటలు మాట్లాడకండి ఇలా తెలుసో తెలియదో తెలియదు కాకపోతే ఏంటంటే హెడ్డింగ్ లైన్ ఒకటే అందరికీ ఆకర్షితంగా ఉంటుంది కలిసి బతకొచ్చు సుప్రీంకోర్టు తీర్పు సహజీవనం కరెక్టే సుప్రీంకోర్టు తీర్పు సహజీవనం ఎవడికి కరెక్ట్ అంది ఏ పరిస్థితుల్లో కరెక్ట్ అంది అది మితిమించి పోతే ఎవరికి ఏ హక్కులు ఉన్నాయి అది కూడా చదివి అది ఒకటి ఉంటుంది మాట్లాడే మధ్య అంతేగాని మీడియా వాళ్ళు ఇదే మాట్లాడి ఇంకొకళ్ళు ఇదే మాట్లాడి ఎవడైనా సుప్రీంకోర్టు తీర్పిచ్చిందంటే ఇది మీడియా ఏం చేయాలా ఇమీడియట్ క్వశ్చన్ వేయాలి అరే సుప్రీంకోర్టు నీకు తీర్పిచ్చిందిరా మరి నీ పిల్లాన్ని అన్యాయం చేయమని ఏ కోర్టు అని అడగాల ఇంకొకటి నువ్వు బిడ్డను కానీ నువ్వు ఈ విధంగా బజార్ తిరుగులు తిరుగుతుంటే ఆవిడ భవిష్యత్తుని ఏం చేయమని ఏ సుప్రీంకోర్టు చెప్పిందని అడగమని చెప్పండి ఇవి ఎందుకు అడగారు క్వశ్చన్ ఏ మన విలేకరులకు ఎందుకు ప్రశ్నలు అంటే మేడం ఈ క్వశ్చన్స్ గురించి ఎన్ని సార్లు ఎన్ని విధాలుగా మీలాంటి వాళ్ళ దగ్గర నుంచి మేము తీసుకున్నా గానీ ఈ ఫైనల్ గా ఎండ్ ఆఫ్ ది డే ఏమవుతుందంటే మీతో ఇంటర్వ్యూ చేసుకొని మేము బయటకి మీతో ఒక ప్రోగ్రామ్ చేసుకొని మేము బయటికి వెళ్ళిన తర్వాత దాన్ని మిలియన్స్ లో వ్యూస్ వచ్చినప్పటికీ కూడా నెక్స్ట్ డే మళ్ళీ ఇలాంటి కేసెస్ రిపీట్ అవుతూనే ఉన్నాయి కింద కామెంట్స్ లో చూస్తుంటే మీరు అడగడం లేదు కదా తల్లి మీరు అడగడం లేదు వాడు నిన్న మాట్లాడినాడు ఎలా వస్తారండి నా ప్రైవేట్ దాంట్లోకి అని అంటే నువ్వు ప్రైవేట్ వ్యవహారాలు చేసుకుంటే ఎవరు రారు పబ్లిక్ ని ఇబ్బంది పెట్టే వ్యవహారాలు వస్తే చెప్పులు తీసుకుని చుట్టుపక్కల ఉన్న పబ్లిక్ కూడా వస్తుంది అది ఎందుకు క్వశ్చన్ చేయరు నాన్న నువ్వు నువ్వు పెళ్ళంతో సంచారం చేసుకుంటే మేము రామురా పక్కింటి దాంతో చేసావు కాబట్టి మేము వచ్చామని ఒక్కళ్ళు అడిగారా ఏ ఎందుకు ఇవ్వరు ఈ క్వశ్చన్ ఎందుకు మాట్లాడరు ఎందుకు కౌంటర్ ఇవ్వరు ముందు దద్దోజనం తనమంతా మన దగ్గర ఉంది మన దగ్గర పెట్టుకుని ఎదుటి వాళ్ళని ఎందుకు మాట్లాడదాం మాలాంటి వాళ్ళు ఎంత గొంతు విప్పి మాట్లాడినా ఎంత గొంతు చించుకుని అడిగినా మా వాయిస్ ని పబ్లిక్ లో తీసుకెళ్లాల్సింది మీరు మేము ఇక్కడ మాట్లాడే పాయింట్స్ మీరు పబ్లిక్ లో ఎందుకు అడగరు వాళ్ళని ఎందుకు క్వశ్చన్ చేయరు మేము మిమ్మల్ని ఎడ్యుకేట్ చేస్తున్నాం కదా మీరు స్ప్రెడ్ ఎందుకు చేయరు లేదు మ్యామ్ యాక్చువల్గా అక్కడ ఉన్న మీడియా పీపుల్ మా హెటీవీ నుంచి కూడా వైజాగ్ పోసన్ వెళ్ళడం అక్కడ గట్టిగా మాట్లాడడం జరిగింది కానీ అక్కడ అతను చెప్పేదంతా ఎలా ఉందంటే కంప్లీట్ గా ఇదంతా ఫాల్స్ ఎలిగేషన్ మాత్రమే నాకు అక్కడ సారా అని ఒక అమ్మాయి ఉంది ఆ అమ్మాయికి ఎటువంటి సంబంధం లేదు అని చెప్తున్నాను ఒక మాట నువ్వు నా ఆఫీస్కి వచ్చావు అమ్మా ఐఎమ్ఏ మేల్ నా కోసం వెయిట్ చేసావు ఎక్కడ వెయిట్ చేస్తావు హలో కదా కొంచెం ఇంటి మసి ఉంది ఎక్కడ వెయిట్ చేస్తావు మీ క్యాబిన్ లో క్యాబిన్ లో ఎక్కడ వెయిట్ చేస్తావు పక్కన పరిపేసుకున్నా నేను పరుకు మీద ఎలా ఎందుకు పడుకుందావా నీ బెడ్ మీద ఎవడు పడుకుంటాడు అపోజిట్ జెండర్ గురించి మాట్లాడుతున్నా సేమ్ జెండర్ గురించి మాట్లాడట్లా నువ్వు నేను అమ్మాయి కాబట్టి నా ఇంటికి నా బెడ్రూమ్ లో కూడా నేను ఆహ్వానిస్తే నువ్వు హ్యాపీగా మేడం పడుకుంటాను అనొచ్చు లేదా అక్క పడుకుంటాను అనొచ్చు లేకపోతే ఆంటీ పడుకుంటాను అనొచ్చు పడుకోమ్మా కొంచెం ప్రెస్ తీసుకో అంటాను నా పని నేను చేసుకుంటా అది ఎవడికి అభ్యంతరం కాదు ఈ ప్రపంచంలో అది అర్థమైందా అది సహజ విరుద్ధమేమి కాదు కానీ నేను మేల్ నువ్వు నో ఫీమేల్ అయ్యి నా ఇంటికి వచ్చి నా మంచం మీద పడుకుంటే నా మొగుడు వచ్చాడు ఏం చెప్తాడు డెఫినెట్ గా చెప్పు తీసుకొని కొడతాడు బర్ర బర్రా జుట్టు పట్టుకుని బయటికి లాగి నిన్ను నన్ను కలిసి బయటికేసి చెప్పులతో అందరు అందరితోటి కొట్టించని కూడా కొట్టిస్తారు ఎందుకు కొట్టిస్తారు అది సహజ విరుద్ధమైనటువంటి పని సంఘ విరుద్ధమైన ఫ్రెండ్స్ అని చెప్తున్నారు ఫ్రెండ్షిప్ నేను ఇప్పుడు అదే చెప్పింది మేలో మేలు నేను ఫీమేలు అర్థమైందా ఆ ఫీమేల్ కి బొగా ఫ్రెండ్షిప్ ఎక్కడ కుదురుతుంది పోని నువ్వు చెప్పు నేనింట ఎక్కడ కుదురుతుంది మంచం మీదకి వెళ్ళి పడుకునే ఫ్రెండ్షిప్ ఏం ఫ్రెండ్షిప్ అమ్మా నాకు ఉన్నారు బోల్డ్ మంది ఫ్రెండ్స్ పాతికేళ్ళ నుంచి ముప్పై ఏళ్ళ నుంచి ఫ్రెండ్స్ ఉన్నారు ఏ రోజు వెళ్ళినా హాల్ వరకే కూర్చుని ఉంటాం మళ్ళీ మాట్లాడితే అందరం కలిసి ఫ్యామిలీలతో సహా వెళ్తాం లేదు వృత్తిపరంగా ఎక్కడికి వెళ్ళినా కూడా ఎవడి గది వాడిది ఎవడి తిండి వాడిది ఎవడి కంచం వాడిది మంచాలు కంచాలు పంచుకునేటటువంటి ఫ్రెండ్షిప్లే ఇట్ట చెప్పుదెబ్బల్దింట అండర్స్టాండ్ అక్కడ చెప్పు దెబ్బలు పడింది దేనికోసం పడ్డారు మీరిద్దరు పక్క పక్కనే కుర్చీలో కూర్చొని చెప్పు దెబ్బలు కొడితే ఆ అమ్మాయికి వ్యతిరేకత వచ్చేది అమ్మాయి ఎక్కడ చూసాం మీడియాలోనే డైరెక్ట్గా చూసాం ఇలా ముడుచుకొని బెడ్ మీద ఉంది పరుపు మీద ఉంది ఇంత గొడవ జరుగుతున్న అమ్మాయి అగల హ్యాపీగా ఉంది అంటే వాడు చూసుకుంటాడులే వాడు ఏమన్నా చేసుకుంటాడులే అంటే ఏ స్థితికి మీరిద్దరు సమాజాన్ని దాటి వెళ్ళిపోయారు ఒక్క మాట చెప్పరు కొట్టుకుంటున్నారు ఆ టైంలో ఇంకొక విషయం వీళ్ళందరూ ఏంటంటే సమాజం ఎంతో మాకు పని లేదు సమాజం ఎలా అనుకుంటే మాకెందుకు అని మాట్లాడుతూ ఉంటారు కదా మరి వాళ్ళ ముఖం కప్పుకొని ఎందుకు పోతారు అందరు కొంతమంది అలాగే మాకు ఏమీ లేదండి నేను ఇక్కడికి జస్ట్ వచ్చానండి మీ ఫ్రెండ్స్ అండి మేము పోలీసులతో మాట్లాడతామండి పోలీసుోడైనా సమాధానం చెప్పాల్సిందే బిడ్డ రేపు పొద్దున్న నువ్వు ఈ సమాజంలోకి రావాల్సిందే బిడ్డ అండ్ వన్ మోర్ థింగ్ ఆడపిల్లల తల్లిదండ్రులకి నేను చెప్తున్నాను మీ పిల్లల్ని జాగ్రత్తగా కనిపెట్టి ఉండండి మీ పిల్లలు సున్నితంగా ఉన్నారు వాళ్ళు ఏమన్నా మేము చేస్తామంటే వాళ్ళ అమ్మాయి తల్లిదండ్రులు రోడ్డు మీదకి వచ్చారా లేదా అమ్మాయి తల్లిదండ్రులు ప్రపంచానికి కనిపించకపోవచ్చు కానీ ఆ అమ్మాయి ఎవరో తెలిసిన వాళ్ళందరూ వాళ్ళ తల్లిదండ్రుల్ని ఈ పాటికి వంద క్వశ్చన్ వేసి ఉంటారా లేదా వాళ్ళు ఎవరికి ప్రముఖ పొలిటీషియన్ కూతురు అంటున్నారు ప్రముఖ పొలిటీషియన్ కూతురికి ఏం కర్మ పట్టిందమ్మా ఎవరితోనో దెబ్బలు తినే కర్మ అది అడుగుతున్నాను తల్లిదండ్రుల్ని మీ ఇన్ఫ్లుయెన్స్ ఏంటి మీరు ప్రజాప్రతినిధులు క్షేత్రంలో ఉన్నారు మీరు మీరు మీ పిల్లల్ని ఎలా పెంచాలా ఇంకొకటి తప్పు చేస్తే లాగి పెట్టి దౌడ బగలు కొట్టేటట్టు మీరు పెంచాలి నాయకురాలు లాగా పెంచాలి కానీ ఇంకొకటి చేత చెబు దెబ్బలు తినేటట్టు పెంచుతారా మీరు అడుగుతున్నాను నేను వాళ్ళని చెప్పమను సమాధానం కానీ నిజంగా ఎంత ప్రముఖ పొలిటీషియన్లు అయినా ఎంత ప్రముఖులైనా ఈ విధంగా ఇంకొకళ్ళ జీవితాన్ని నాశనం చేసే బ్రతకమని ఏ తల్లిదండ్రులు చెప్పరు నాకు తెలిసి ఆ అమ్మాయి తల్లిదండ్రులకు కూడా తెలియదు ఏదో ఫ్రెండ్ అని చెప్పుకుంటుంటారు ఏదో అంటారు లేదా ఏదో ఇతరం కలిసి ప్రాజెక్ట్ చేస్తున్నామని ఏదో బొంకి ఉండుండొచ్చు వాళ్ళని కూడా మనం ఇక్కడ తప్పు పట్టడానికి వీలేదు కానీ ఇది గనక తెలిసి ఇప్పుడు వాళ్ళు వాళ్ళ పిల్లల్ని ప్రొటెక్ట్ చేసుకుంటారంటే ఖచ్చితంగా ప్రొటెక్ట్ చేసుకుంటారు ఎందుకు వాళ్ళు పరువు నిలబడాలి కాబట్టి ఇక్కడ అందరూ తెలుసుకోవాల్సిన విషయం కూడా నేను చెప్తున్నాను నా గర్క నా గాట్క ఏదేవడో తెలుసా ఇడే ఈ అమ్మాయికి సమాజం నుంచి కావాల్సిన సింపతి పతి అమ్మాయికి వస్తుంది ఆ అమ్మాయి రేపొద్దున ఒకవేళ మొత్తం అయిపోయింది కాబట్టి వాడికే ఇచ్చి పెళ్లి చేసి వాళ్ళు దరిద్రాన్ని నెత్తనేసుకుంటానంటే రేపొద్దున శిక్ష వాళ్ళకే ఆ తల్లిదండ్రులకి ఆ అమ్మాయికే ఎందుకంటే వాడు మారడు వాడి నైజమే అది రేపొద్దున అమ్మాయి కూడా మీడియా కొత్త తిట్టాగే ఇంకొకరితో పడుకున్నాడన్ను ఇంకొక దాంతో పడుకున్నదాన్నో వాళ్ళ తల్లిదండ్రులు ఇదే పెట్టాలి లేదంటే వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ తోటి వాడిని ఏం చేసుకోవాలి ఆలోచించాలి రేపొద్దున ఇన్ఫ్లుయెన్స్లు ఉన్నాయి కదా ఎష్టం వచ్చినట్టు బ్రతికేస్తామనంటే బిడ్డ నువ్వు సమాజంలో ఓటు అడగడానికి రావాలి గుర్తుపెట్టుకో బిడ్డ నువ్వు సమాజంలో బ్రతకాలి ఒక రూపాయి నీకు రావాలి లేదా ఒక నమస్కారం నీకు రావాలంటే నీలో సంస్కారం ఉండి తీరాలి